చరిత్రలో నిలిచిపోయే వ్యక్తి అతడు, చరిత్ర సృష్టించే వ్యక్తి అతడు, అంతర్జాతీయ కీర్తి ఉన్న నాయకుడు అతడు, అందరికీ అందుబాటులో ఉండే నాయకుడు అతడే. వయస్సు 7 పదులు దాటినా అభివృద్ధికై పరుగులు పెట్టే 25 ఏళ్ల పిల్లాడు అతడు. జనహితమే ఆయన అభిమతం, జనం కోసం ఆయన ఎల్లప్పుడూ సంసిద్ధం. హైటెక్ సిటీ తెచ్చిన, ఐటీని తెచ్చిన అద్వితీయ మేటి అతను. పరిచయం అక్కర్లేని పేరు. ఆయన పాలనలో రాష్ట్రమే అభివృద్ధితో అలరారు. యువజన నాయకుడు అయినా, పలుమార్లు ముఖ్యమంత్రి అయినా
నారా చంద్రబాబు నాయుడు అనే నేను
ఒకటే నైజం, ప్రజల శ్రేయస్సే ఆయన ఇజం. P4తో పేదల జీవితాలను మార్చే కార్యశీలకుడు అతడు. పైన దేవతల కోసం రాజధాని నిర్మించాడు ఆ ఇంద్రుడు, ఇక్కడ ప్రజల కోసం రాజధాని నిర్మిస్తున్నాడు ఈ చంద్రుడు.